అందరికీ నమస్కారం అండి. మా ఛానల్ను కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే అన్ని వివరాలు తెలుస్తాయి. ఇంకా వీడియోలోకి వస్తే మూడు ఐదు ఇరవై నాలుగున బంగినపల్లి మామిడికాయల మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. ఈరోజు మామిడికాయ మార్కెట్ ధరలు కొద్దిగా పెరిగినవి. బాగా క్వాలిటీ ఉన్న బంగినపల్లి కాయలు టన్ను ముప్పై మూడు వేల రూపాయలు మాత్రమే వేశారు. కొద్దిగా మంగ ఉన్న బంగినపల్లి కాయలు టన్ను ముప్పై వేల రూపాయలు వేశారు. సూటు టన్నుకు వంద కేజీలు తీశారు. బాగా మంగ ఉన్న కాయలకు టన్ను ఇరవై ఐదు వేల రూపాయలు, ఇరవై మూడు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు మరియు పదిహేను వేల రూపాయలు వేశారు. సూటు వంద కేజీలు తీశారు. మార్కెట్కు పనికిరాని బంగినపల్లి కాయలకు టన్ను నాలుగు వేల రూపాయలు బయట మార్కెట్లో కొంటున్నారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. All the best.